Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం. ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక ధర్మ సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రముఖ జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారు మీ సందేహాలకు సమాధానాలు తెలియజేస్తారు.
ఓం నమో నారాయణాయ. జ్ఞానసేతుని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ స్వామివారి శుభాశీస్సులు. అయితే మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పితృపక్షాలు సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖు నుంచి సెప్టెంబర్ ఇరవై ఒక ఇరవై ఒకటవ తారీఖు వరకు మనకి ప్రాప్తించాయి. ఈ ఈ పద్నాలుగు రోజులు కూడా విశేషంగా పితృదేవతల్ని ఎవరెవరైతే మీ యొక్క పితృదేవతలు గతించారో వారు వారు గతించినటువంటి తేదీ ప్రకారం కాకుండా వారు గతించినటువంటి తిథి ప్రకారంగా ఈ పద్నాలుగు రోజుల్లో ఒకరోజు మీ నాన్నగారి యొక్క రక్త సంబంధీకులకి, మీ తల్లిగారి కాలం చేస్తుంటే మీ తల్లిగారి యొక్క రక్త సంబంధీకులకి ఈ యొక్క మహాలయ పక్షంలో పిండ ప్రదానం చేయడం చాలా విశేషమైన ఫలితాన్ని మీకు ఇస్తుంది. ఈ యొక్క మహాలయ పక్షం గురించి ఒక వివరణ మన ప్రేక్షకులందరికీ కూడా ఇవ్వదలిచాను. ఈ కథ కూడా చాలా బాగుంటుంది. మీరు వినటం ద్వారా ఏ ఒక్కరు మీ మనస్సులో మీ తల్లిదండ్రులకి పిండ ప్రదానం చేసినా కూడా మీరు బాగుంటే మేము బాగుంటాము అనేటటువంటి యొక్క ఆశయంతో ఈ యొక్క వివరం మీకు చెప్పడం జరుగుతుంది. ఒకానొక సమయంలో కర్ణుడు తన యొక్క శరీరాన్ని విడిచిపెట్టడం జరుగుతుంది. శరీరాన్ని విడిచిపెట్టడం అనగా కర్ణుడికి మరణం ప్రాప్తిస్తుంది. మరణాన్ని ప్రాప్తించగా ముందుగా అతను నరకానికి వెళతాడు. నరకానికి వెళ్ళగా యముణ్ణి ప్రశ్నిస్తాడు, నేను ఎన్నో దానాలు చేశాను, ఎన్నో మంచి పనులు చేశాను, ఎంతోమందికి ఏం కావాలో వారి యొక్క కోరికలు నేను తీర్చాను, ఎంతో ధర్మాన్ని పాటించాను, మరి ఎందుకొరకు స్వర్గానికి వెళ్ళవలసినటువంటి నేను నరకానికి వచ్చానని చెప్పి యముణ్ణి యమధర్మరాజుని ప్రశ్నిస్తాడు కర్ణుడు. అయితే ఈ రకంగా చెప్తుంటాడు, నువ్వు ఎన్నో రకాల దానాలు చేశావు, అగ్రహారాలు దానం చేశావు, గుర్రాలు దానం చేశావు, ఏనుగులను దానం చేశావు, ఇల్లు లేని వాడికి ఇల్లు ఇచ్చావు, బట్టలు లేని వాడికి బట్టలు ఇచ్చావు, ఆఖరికి నీవు ఎటువంటి కవచకుండలాలు ధరించి నీవు జన్మించావో వాటిని సైతం నువ్వు త్యాగం చేశావు. కానీ ఏ ఒక్కరోజు కూడా నీ తల్లిదండ్రులకి, గతించినటువంటి నీ యొక్క తల్లిదండ్రులకి నీవు కర్మని చేయలేదు. కర్మని చేయకపోవడం వలన, నువ్వు నలుగురికి అన్నం పెట్టకపోవడం వలన నీకు ఇటువంటి నరకానికి వచ్చేటువంటి పరిస్థితి కలిగింది. కాబట్టి అందువలనే నువ్వు నరకానికి వచ్చావు, అందుకని నువ్వు స్వర్గానికి వెళ్ళలేదు అని చెప్పి అడుగుతాడు. అవును స్వామి, నేను నిజంగానే నేను నా తల్లిదండ్రులు కర్మ చేయలేకపోయాను అని చెప్పి బాధపడి, మరి దీనికి ఏదైనా నాకు ఒకసారి అవకాశం ఇచ్చినట్లయితే మళ్ళీ భూమి మీదకి వెళ్ళి నా తల్లిదండ్రులకు కర్మను పూర్తి చేసుకుని నా తల్లిదండ్రుల పేరు మీద అన్నదానం చేసి మళ్ళీ నేను తిరిగి మీ దగ్గరికి వస్తానని చెప్పి చెప్తాడు. ఆయన యొక్క మన ఆయన యొక్క మాటని మన్నించి యమధర్మరాజా వారు సరైనటువంటి ఆజ్ఞ ఇవ్వగా వెంటనే కర్ణుడు భూమి మీదకి రావడం జరుగుతుంది. భూమి మీదకి వచ్చి ఈ యొక్క పదిహేను రోజులు కూడా తన తల్లిదండ్రులకి సంబంధించిన నిత్యకర్మను కూడా ఆచరించి ఆఖరికి వారికి పిండ ప్రదానాన్ని చేసి తిలోదకాలు ఇచ్చి యథాశక్తిగా ఎంతోమందికి అన్నదానం చేసి ఎంతోమంది బ్రాహ్మణులు కూడా స్వయం పాకం ఇత్యాదులు ఇచ్చి తరించడం జరుగుతుంది. అప్పుడు కర్ణుడు పదిహేను రోజుల తర్వాత తిరిగి నరకానికి వెళ్ళడం జరుగుతుంది. అప్పుడు ద్వారపాలకులు చెప్తారు, ఏమండి యమధర్మరాజు గారు మీకు ఒక మాట చెప్పమన్నారు, మీరు అన్ని దానాల్లోకెల్లా గొప్పదైనటువంటి అన్నదానము, పితృకార్యము ఇవన్నీ చేశారట, కాబట్టి మీకు యమలోక ద్వారానికి మీరు రావాల్సిన అవసరం లేదండి, స్వర్గానికి వెళ్ళమని చెప్పి యమధర్మరాజు వారు మీకు చెప్పమన్నారని చెప్పి శుభవార్తని చెప్తారు. అంతట కర్ణుడు స్వర్గానికి వెళ్తాడు. సరే, ఈ కథలో మనం తెలుసుకోవాల్సిన నీతి సారాంశం ఏమిటంటే, ఇక్కడ కర్ణుడు అనేటటువంటి కల్పితమైనటువంటి పాత్ర. ఎందుకు కల్పితమైన పాత్ర అంటే, మన అందరం కూడా దానం అని అనగానే, త్యాగం అని అనగానే మనకు మొట్టమొదట గుర్తొచ్చేటువంటి వాడు కర్ణుడు. కాబట్టి కర్ణు కర్ణుడి యొక్క జీవితాన్ని, కర్ణుడి యొక్క నామాన్ని మనం ఈ రోజున ఉదాహరించుకోవడం జరిగింది. ఏమిటంటే, అంతటి దానాలు చేసిన వాడు ఎవడైనా సరే పితృకార్యాలు చేయకపోతే, లేదా పితృకార్యాలకి సంబంధించినటువంటి దానాలు చేయకపోతే, లేదా నలుగురికి అన్నం పెట్టకపోతే, మనం సంపాదించిన దానిలో ఒక పైసా అంటూ దానం చేయకపోతే మనకు ఉత్తమ లోకాలు ప్రాప్తించవు అని చెప్పేటటువంటి దానికి ఒక ఉదాహరణ. అలాగే ఏ సందర్భంలో మీరు ఎన్ని దానాలు చేసినా మీరు కనుక పితృకార్యాలు చేయకపోతే, పితృకర్మ చేయకపోతే ఎటువంటి మీకు పుణ్యఫలం ప్రాప్తించదు అని అర్థం. అలానే ఈ యొక్క భాద్రపద బహుళ పక్షం అనగా పౌర్ణమి మరుసటి రోజు వచ్చేటటువంటి భాద్రపద బహుళ అమావాస్యకు వచ్చేటటువంటి ఈ యొక్క పక్షం అనగా ఈ పదిహేను రోజుల్ని పితృపక్షాలు అంటారు. కర్ణుడు ఈ పదిహేను రోజులు మాత్రమే భూలోకానికి పునః యమ యమలోకం నుంచి అనగా నరకం నుంచి భూమి మీదకి విచ్చేసి ఈ పదిహేను రోజుల్లోనే తన యొక్క తండ్రి కార్యక్రమాలన్నీ కూడా చేయవలసినటువంటి దానాలన్నీ కూడా చేశాడు. కాబట్టే ఈ యొక్క పదిహేను రోజులకి అంత విశిష్టత. మరి మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఈ పదిహేను రోజులే ఈ యొక్క కర్ణుడు అనేటటువంటి వాడు భూమి మీదకి వచ్చి ఇవన్నీ చేశాడు కాబట్టి ఈ యొక్క మహాలయ పక్షాలకు అంత విశిష్టత. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ యొక్క పితృపక్షాలు అనేటువంటివి మన భూమి మీద అవకాశం ఉన్నటువంటి వారు, ఓపిక ఉన్నటువంటి వారు అందరూ కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా మీ యొక్క తల్లిదండ్రులకు ఆశీస్సులు ఉంటేనే ధనాభివృద్ధి, ధాన్యాభివృద్ధి, సంతానాభివృద్ధి, వంశాభివృద్ధి, గోత్రాభివృద్ధి కలుగుతుంది. అందుకే పెద్దవాళ్ళు ఈ ఈ సమయంలో ఈ సమయంలో అనగా పితృపక్షాలని కాదు, ఎవరన్నా మన ఇళ్లలో పెద్దవాళ్ళు గతించినప్పుడు నీకు అవకాశం ఉంటే ఆ సమయంలోనే మొదటి ఆరు నెలల్లోనే కన్యాదానం చేసే ప్రయత్నం చేయనానా చేయనాయనా అని చెప్పి మనం సూచిస్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని గ్రహించుకుని గుర్తుపెట్టుకుని పితృపక్షాలలో మీ యొక్క తల్లిదండ్రులకి పిండ ప్రదానాన్ని ఆచరించి మీ యొక్క మీ నాన్నగారి యొక్క రక్త సంబంధీకులు, అమ్మగారి యొక్క రక్త సంబంధీకులు కూడా పిండ ప్రదానం చేసి వారి యొక్క అనుగ్రహం కూడా మీకు ఉండేటట్టుగా చూసుకున్నట్లయితే భవిష్యత్తు చాలా బాగుంటుందని ఇక జ్ఞానసేతు వేదికగా మీ అందరికీ వివరించడం జరుగుతుంది. ఎవరికన్నా మీ యొక్క తల్లిదండ్రులు గతించినటువంటి తిథి కానీ తేదీ కానీ తెలియని వాళ్ళు మీరు సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖున మీరు అమావాస్య అయింది, మీ యొక్క భాద్రపద మహాలయ అమావాస్య అయింది కాబట్టి ఆనాడు పితృతర్పణ ఇవ్వండి, లేదా ఆనాడు పిండ ప్రదానం చేయండి. ఆ రోజు శివాలయానికి కానీ వైష్ణవాలయానికి కానీ బ్రాహ్మడికి స్వయంపాకం ఇచ్చి తాంబూలం ఇవ్వండి. ఈ ప్రకారంగా మీ యొక్క తల్లిదండ్రుల యొక్క అనుగ్రహం పాత్రలు కండి. అలాగే ఎవరెవరైతే ఈ యొక్క పిండ ప్రదానం చేస్తారో ఆ రోజు ఈ యొక్క పిండ ప్రదానం కానీ తర్పణాలు కానీ చేయకముందు శిరస్నానం అనగా తలస్నానం చేయాలి. రాత్రిపూట కిందే పడుకోవాలి. ఒక పూటే భోజనం చేయాలి, ఒక పూట అల్పాహారం తీసుకోండి. అవకాశం ఉన్నటువంటి ఓపిక ఉన్నటువంటి వాళ్ళు ఆ పూట అల్పాహారం కూడా తీసుకోవద్దు, కానీ ఖచ్చితంగా భోజనం మాత్రం చేయాల్సిందే. ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, వంకాయ, గోంగూర, మాంసాహారం ఇత్యాదులన్నీ కూడా మీరు ఈ రోజున భుజించడానికి వీలు లేదు. అలాగే తల్లిదండ్రుల పేరు మీద కూడా ఎటువంటి మాంసాన్ని మద్యాన్ని పంచకూడదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించుకోండి. ఇంట్లో అవకాశం లేనటువంటి వాళ్ళు మీకు సమీపంలో ఉన్నటువంటి నదీ ఒడ్డున ఈ యొక్క పితృకార్యాన్ని చేసి మీ యొక్క పితృదేవతల కృపకు పాత్రలు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సమస్త పితృదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.